వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. ముఖ్యమైనటువంటి పని దిగ్విజయంగా నెరవేరడానికి మనం ఏ పని మీద బయటికి వెళ్తున్నప్పటికీ కూడా ఆ పనులన్నీ కూడాను సానుకూల తత్వంలో మనకి ఉపయోగపడటానికి, వివిధ రంగాలలో చక్కగా మాట్లాడి అభివృద్ధిని సాధించడానికి మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఇంటిలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం నాడు ఈ యొక్క విధి విధానాన్ని కనుక పాటించినట్లయితే తప్పనిసరిగా విజయప్రాప్తి సిద్ధిస్తుంది అంటుంది శాస్త్రం. ఏం చేయాలి సోమవారం నాడు అన్నప్పుడు, మీరు అన్ని పనులు ముగించుకొని బయటికి బయలుదేరినప్పుడు భగవంతునికి నమస్కారం చేసిన తర్వాత ఒక మట్టి ప్రమిద పెద్దది, మూకుడు అంటారు, ఆ మూకుడులో నీళ్లు పోసి గడప అవతల ఉంచి మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ యొక్క ప్రతిబింబాన్ని ఆ మూకుడులోని నీటిలో చూసుకొని ఆ మూకుడును దాటి కుడికాలు ముఖ్యంగా బయటపెట్టి మీరు పని మీద వెళ్ళండి. విశిష్టవంతమైనటువంటి అభివృద్ధితో పాటు ఆ పనిలో మీరు దిగ్విజయ ప్రాప్తిని సాధింపజేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగ ప్రయత్నం కోసం, ప్రమోషన్ టెస్టుల కోసం మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు కూడా ఈ విధి విధానం ఎంతగానో సహకరిస్తుంది. ఈ యొక్క విధి విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడాను పాటించి తమ పనులు సజావుగా నెరవేరేటట్టు చేసుకునేటువంటి అద్భుతవంతమైన ప్రక్రియను ప్రతి వాళ్ళు కూడాను ఆచరించండి. అదృష్టం అనేటువంటిది మీకే తెలుస్తుంది. అంతేకాదండి, అందరికీ అన్ని విధాలా సహకరించేటువంటి జయకర లాకెట్ అనేటువంటిది మీకు గతంలో చెప్పున్నాం, మరలా మరలా గుర్తు చేస్తున్నాను. జయకర లాకెట్ని నా నుంచి తీసుకున్న ప్రతివారు కూడా విజయ పరంపరను కొనసాగిస్తున్నట్టుగా ఫోన్ చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ జయకర లాకెట్ అనేటువంటిది పరమేశ్వరుని యొక్క వరప్రసాదంగా భావించి అన్ని రంగాల్లో విజయసిద్ధిని సాగించేందుకు అఘోర పాశుపత హోమాన్ని కూడాను నిర్వహించడం జరిగింది. ఆ హోమరీత్యా అందరికీ కూడాను దీన్ని పంచడం జరిగింది. దాన్ని అదృష్ట జయకర లాకెట్గా మీ అందరికీ కూడా పంపించాం. మాకు డబ్బులు పంపించి ఫోన్ ద్వారా పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను పంపించడం జరిగింది. వారికి విశిష్టవంతమైన అభివృద్ధి జరిగిందని అందరూ మాకు ఫోన్లలో చెప్తున్నందుకు, పరమేశ్వర కృప మీకు ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.